హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. ఎటువంటి మందులు కొట్టకుండా కాయగూరలు మా ఇంటికి తగ్గట్టుగా పండించుకోవాలని ఉద్దేశంతో ఒక గార్డెన్ ఏర్పాటు చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. అనుకున్న ప్రకారమే ఎక్కువగా కాకపోయినా, ఎందుకంటే మనది సేంద్రీయ పద్ధతి కనుక కొద్ది కొద్దిగా అయినా కూడాను కాయగూరల రూపంలో మాకు ఆహారం అందిస్తున్నాయండి మొక్కలు. మరి మొక్కలకు కూడా ఆహారం అందించాలి కదా. మొక్కలకి నీరు ఒక్కటి పెట్టేస్తే సరిపోదండి, వాటికి ఆహారంలో భాగంగా నేను ఇప్పుడు dravajeevaamrutham ఇస్తాను. అయితే దీని తయారీ విధానం కూడా షూట్ చేశానండి, కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి అనమాట. సో నెక్స్ట్ టైం నేను తయారు చేసినప్పుడు చాలా డీటెయిల్డ్గా చూపిస్తాను. కానీ ఈ dravajeevaamrutham ఇవ్వడం వల్ల మొక్కలు చాలా చక్కగా పెరుగుతాయండి. ఇప్పుడు నేను ఏదైతే క్రాప్ చూపిస్తున్నానో ఇదంతా కూడాను నేను dravajeevaamrutham ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాతనే అనమాట. మొక్కలకి గెత్తంతో పాటు ఇలా మధ్య మధ్యలో dravajeevaamrutham తయారు చేసి ఇస్తానండి. నాకు వీలు కానప్పుడు కొంతమంది తయారు చేసి అమ్ముతూ ఉంటారు, అక్కడ తీసుకుని మరి మొక్కలకి ఇస్తూ ఉంటాను. మొక్కలకి చాలా మంచిదన్నమాట, చక్కగా పెరుగుతాయి.
ఇప్పుడు ఇది ఇప్పుడు డైల్యూట్ చేశాను కదా, ఇంకొంచెం నీళ్లు కలుపుతా, మరి చిక్కగా ఉంది, కలిపి మీకు చూపిస్తా. ఇవి నేను మట్టి ద్రావణం వేసాక చాలా బాగా వచ్చాయి ఇవి. ఇదిగోండి, ఒక అర మగ్గులాగా వేస్తున్నాను.
వాటి వాటర్ దానికి వేస్తా.
ఇంకా చిన్న మొక్కలకి కొంచెం కొంచెం పోస్తున్నాను. చాలా మటుకు క్రాప్ వచ్చింది. ఇప్పుడు మన జీవామృతం పోస్తున్నాం. ఆల్టర్నేటివ్ ఇంకో దగ్గర బెండకాయలు వేసాము. ఇగో ఇవి మా పసుపు మొక్కలు. చామదుంపలు చిన్న చిన్నవి పెట్టానండి, వస్తాయి రావనుకోండి, ఎంత బ్రహ్మాండంగా వచ్చాయి. పప్పు కట్ చేస్తాను, రేపు కట్ చేస్తాను, ఇప్పుడు టైం లేదు. దాని మీద ఆ బిందువు చూడు, గట్టి పట్టుకో.
వీటికి వేసావేంటమ్మా?
వేటికి వేస్తా,
బెండకాయలు వేసావా?
పర్లేదు, కొంచెం కొంచెం పోసా. దా. ఏమంటారు, గోరుచిక్కుడు చెట్టు ఎంత పెద్ద అయిందా, ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా అనుకున్నా ప్రతి దానికి పువ్వు వచ్చింది.
పువ్వు చూపించు.
ఇంకా త్వర చూసావా, అంతే గుంపులా వస్తాయన్నమాట. అవి చేయి చూపించకూడదు. మళ్ళీ ఇగో మొత్తం ఎక్కడ చూసినా ఇగో ఇగో చాలా వచ్చాయి.
అయిపోతే డబ్బా ఆపి నేను మిగిలిన చేస్తున్నాను అందుకే.
ఏమ్మా?